సో గత వారం రోజులుగా రచ్చ రచ్చగా జరుగుతుంది తెలంగాణ, ఎస్పెషల్లీ హైదరాబాద్లో అనమాట. మార్వాడీలు మనోళ్ళు కాదంటూ కొన్ని రోజులుగా తెలంగాణలో మార్వాడి గో బ్యాక్ అనే స్లోగన్ వింటున్నాం కదా. ఈ స్లోగన్ వెనక ఉన్న వారి పట్ల కొంత అలర్ట్గా ఉండాలి. అసలు ఈ స్లోగన్ ఎక్కడి నుంచి వచ్చింది, దీన్ని ఎవరు క్రియేట్ చేశారు, దీన్ని ముందుకు తీసుకెళ్తున్న ఇన్స్టిట్యూషన్స్ ఏవి, అసలు దీని వెనక ఉన్న కాన్స్పిరసీ ఏంటి? మన ఆదర్శ జీవితానికి మనం ఏర్పాటు చేసుకున్న వ్యవస్థ ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. ఇది భారతీయ జీవన విధానం కదా. ఈ బిజినెస్ కమ్యూనిటీపై దాడి చేయడం అనేది కుట్రలో భాగమే. ఇప్పుడు సంపాదన పైన దాడి చేస్తున్నాయన్నమాట. భారతదేశంలో వ్యాపారం చేస్తున్న వాళ్ళకి సమాజంలో మంచి సంబంధాలు కూడా ఉంటాయి. బ్రాడ్గా బిజినెస్ చేయడమే కాకుండా కుటుంబ పోషణకు అది ఒక ఆధారం అన్న లక్ష్యంతోనే బిజినెస్ చేస్తూ ఉంటారు మాక్సిమం పీపుల్. మామూలుగా మనందరికీ తెలుసు చేసే వృత్తుల్ని బట్టి కులాలు ఏర్పడ్డాయని. బట్ ఇప్పుడు అదంతా లేదు కదా, అందరూ అన్ని రకాల బిజినెస్లు చేసుకుంటున్నారు. కంచె ఐలయ్య లాంటి వాళ్ళు కోమట్లను సామాజిక స్మగ్లర్లని ఒక వర్గాన్ని మొత్తం తప్పుదోవ పట్టించేశారు. మీకు గుర్తుందా? ఇప్పుడు కూడా అదే విధంగా వచ్చిందే ఈ మార్వాడి గో బ్యాక్. దీన్ని క్రియేట్ చేసింది కూడా కంచె ఐలయ్య, అతని ఫాలోవర్స్. ఎస్, మన తెలంగాణలో దీన్ని నడిపిస్తున్న వాళ్ళల్లో జీలుకర శ్రీనివాసు, పిడమర్తి రవి, కంచె ఐలయ్య ఫాలోవర్స్ ఈ పని చేస్తున్నారు. ఈ కంచె ఐలయ్య కోమట్లు సామాజిక స్మగ్లర్లు అనే పుస్తకం రాశాడు కదా, దాని ఉద్దేశం ఒక వ్యాపార వర్గాన్ని సమాజంలో దోషులుగా చూపెట్టాలి. కోమట్లు స్మగ్లర్లు అనే పుస్తకం రాయడం పైన ఐలయ్యను సమాజము ఆయన్ను ఎందుకు నిలదీయలేదట? ఎన్నో కార్పొరేట్ షాపింగ్ మాల్స్ వచ్చి కోమటి వారి చిన్న దుకాణాలను మూయించేసినాయి కదా, మరి ఆ మాల్స్ను ఎవరు ప్రశ్నించరా? మరి ఈ విదేశీ సంస్థలను ఎందుకు స్మగ్లర్లు అనట్లేదు ఈ కంచె ఐలయ్య అండ్ కో? మీరే చెప్పాలి. రేపు పొద్దున్న నేను ఏదైనా బిజినెస్ పెడితే నాకు నమ్మకమైన వాళ్ళనే పెట్టుకుంటాను, మిమ్మల్ని ఎందుకు పెట్టుకుంటాను? అంతే కదా మరి. ఇది ఎక్కడైనా జరిగేదే. మరి మార్వాడి వ్యాపారులు చేస్తుంది కూడా అదే కదా. ఇందులో వీరిని మాత్రం తప్పు పట్టాల్సిన పనేముంది? సో ఇది కూడా మనం గమనించాలి. పోటీతో మనం వ్యాపారం స్కిల్స్ పెంచుకోవాలి కానీ కారణం లేకుండా గో బ్యాక్ అనడం ఎంతవరకు కరెక్ట్? మరి స్థానికులకే అన్ని దక్కాలంటే మనకి కూడా ఇతర ప్రాంతాలకు వెళ్ళే హక్కు ఉండదు కదా. అసలు ప్రపంచవ్యాప్తంగా లేరా ఆ Telangana go back, go back, get out అంటే ఎట్లుంటుంది మీకు అది? అని మీకు దమ్ముంటే Rohingyas go back, Pakistanis go back, లేకపోతే ఇంకెవడో గో బ్యాక్. ఈ విదేశీయులందరూ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవడెవడైతే ఎవత్తెవత్తే ఉండి పందుల్ని కన్నట్టు పిల్లల్ని కంటున్నారో గో బ్యాక్ అని చెప్పండి.